హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వర్జిల్లాల వేటలో మన సబ్స్క్రైబర్ డైమండ్స్ అయితే పెట్టాడు. మామూలు డైమండ్స్ గుడిమెట్లలో దొరికినవి పెట్టారు, బ్లాక్ డైమండ్స్ పెట్టా. చూడండి, చాలా అద్భుతంగా హార్డ్నెస్ చూడటం కానీ ఎలా రావాలి హార్డ్నెస్, ఎన్ని పాయింట్లు పెట్టాలనేది కూడా మీకు వివరంగా కనబడుతుంది బ్లాక్ డైమండ్. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. దయచేసి మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి వీడియో, తుప్పు లేచిపోద్ది అంతే. ప్రతి స్టోను అన్ని జాతులకు సంబంధించిన డైమండ్లు, బ్లాక్ డైమండ్లు, రఫ్ డైమండ్లు, ఫుల్ కుమ్మో కుమ్మో మీ ఇష్టం. ఈరోజు మీరు చూసి ఆనందించండి. అద్భుతమైన వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చే ఈరోజు, ఓకేనా? చూడండి, బాగా అబ్జర్వ్ చేసి చూడండి, స్టోన్స్ ఎలా ఉండాలా, ఎలా హార్డ్నెస్ చెక్ చేస్తుండే అతను చూడండి, బాగా గమనించి చూడండి. ఎన్ని పాయింట్లు వస్తుందని చూపెడుతున్నా చూడండి, ఎంత బాగా పెడుతున్నాడో సార్. చాలా అద్భుతంగా అయితే నువ్వు చేయటం చూపెట్టడం చాలా అద్భుతము. మేము కూడా 10 మందికి చూపెట్టాము ఇలా చేయాలని. Thank you brother, thank you so much నీకు మొదటగా. తర్వాత మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా thank you, బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ చూడు, దయచేసి లైక్ కొట్టండి అబ్బా, మీ అమూల్యమైన చేతి ఒక్క లైక్ కట్టేసుకోండి. పోయేదేమో చెప్పండి, ఇలాంటి చాలామంది తెలుసుకుంటారు కదా, కొంతమంది అయినా తెలుసుకుంటారు కదా, పోనీ తెలియని వాళ్ళు చాలా వాళ్ళు ఉండరు కదా, చెప్పండిలే. మీ వంతు మీరు షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా కానీ మంచి మంచి ప్లేసులు కావాలన్నా వెళ్ళాలన్నా అయితే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకైతే ప్లేసులు లొకేషన్లు పంపిస్తా, ఓకేనా? మన బ్రదర్ ఒక అతను పెట్టాడు లొకేషన్లు నిన్న, ఆ లొకేషన్లో పెడతా మీ అందరికి కూడా నీట్గా లొకేషన్లో పెడతా, వెళ్ళండి మ్యాప్ను బట్టి, ఓకేనా? చూడండి బ్లాక్ డైమండ్ ఎలా ఉందో, ఓకే. మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే నేను మీ ముందుకు తీసుకొస్తా. డైమండ్, బ్లాక్ డైమండ్ హార్డ్నెస్ కూడా ఉంది, 10 హార్డ్నెస్ ఉంది, ల్యాబ్ సర్టిఫికేట్ ఉంది దీనికైతే, ఓకే. మన సబ్స్క్రైబర్ ఒక అతను పెట్టాడు మనకి స్టోను, చాలా అంటే చాలా బాగుండేది చూడండి స్టోన్స్ అన్నీ కూడా. లాస్ట్ వరకు ఇదిగో ఇది ల్యాబ్ అనమాట దాన్ని, ఓకే. గుడిమెట్లో దొరికిన స్టోన్స్ అనమాట ఈ డైమండ్స్, చిన్న చిన్నవి ఒక మూడో ఎన్నో దొరికాయి అతనికి, మనకైతే పెట్టాడు స్టోన్స్. చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి అనమాట. ఫ్రెండ్స్ దయచేసి లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు వీడియో చూడండి, ఓకే. మీరు ఎందుకు పెడుతున్నానంటే బ్రౌన్ కలర్ డైమండ్ అనమాట ఇది. అబ్జర్వ్ చేయండి బాగా, ఇలాంటి స్టోన్స్ మనకు దొరికితే ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు వెతికినప్పుడు నీళ్ళు ఎత్తుకొని పోవాలి ఆడికి, కొండలకి నీళ్ళు ఎత్తుకుపోయి నీళ్లు కొట్టి చూస్తే బ్రహ్మాండంగా పడతారు మీరైనా కానీ. వదరా వదరా పోయి కర్ర తీసుకుని పుల్ల తీసుకుని అట్టని ఇట్టని అటు చేత్తో బొట్టనెలతో తుడిచి ఇదేదో తెల్లంగా ఉందిలే జోబులు వేసుకుని, అది కానే కాదు. ఒరిజినల్ వేట చేసేటప్పుడు నీళ్ళు ఎత్తుకుపోవాలి, తవ్వాలి, ఏం స్టోన్ దొరుకుతుంది ఇక్కడ అని చూడాలి. ఆ స్టోన్ని బట్టి మనం ఇంకొక అడుగు ముందుకు వేయాలన్నా ఒక స్టెప్ వెనక్కి వేయాలనేది మీకు అవగాహన కలగద్ది. అది కానీ అట్ట కాకుండా మీరు ఇలా చేస్తే పట్టలేరు డైమండ్ని, తెలుసా. మన లాంగ్ వీడియోలోకి పోయి చూడండి, మన షార్ట్లు చూడండి, చాలా అద్భుతంగా గైడెన్స్ ఇచ్చిండు. అంత వివరంగా చెప్పేసి ఉంటాం ఎలా ఏ స్టోన్ కాడ ఏ స్టోన్ ఉంటుంది, ఏ స్టోన్ పట్టుకుంటే ఏ డైమండ్ దొరకద్దు అనేది. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి ప్రతి వీడియో. ఇదో పరిటాల దొరికిందంటే ఇది మన సబ్స్క్రైబర్ పెట్టాడు, 3 రకాల మైకా పెట్టాడు, 3 రకాలు ఉంది పరిటాల దొరికింది. బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, ఇదొక కలరు చూడండి. ఇది ఉన్న ప్రాంతంలో ఖచ్చితంగా మీరు చూడండి, గమనించి, నేను చెప్పే కదా, మీకు దొరికిన కాడ ఖచ్చితంగా ఆ ప్రాంతంలో చూడండి. ఒక 3 అడుగులు ఎడల్పు, 3 అడుగులు 4 అడుగులు లోతు కానీ ఆ ప్రాంతంలో జల్లీడు పట్టండి, తొవ్వి కానీ మట్టి కానీ రాళ్ళు కానీ. మీకు డైమండ్ కానీ దొరకకపోతే అప్పుడు అడగండి. డైమండ్ 199% దొరకద్ది ఇది ఉంటే, ఈ లావా ఉన్న ప్లేస్లో. అర్థమైందా? నేను అన్ని గడ్డలు పెట్టలా, ఇది ఒక గడ్డ పెట్టా. ఎందుకంటే టైం లేదు, సమయం లేదు, టపా టపా అని ఇప్పుడే లేట్ అయిపోయింది. దానివల్ల నేను పెట్టలేక లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్. ఎక్కువ కూడా వాయిస్ కూడా ఇవ్వను నేను, ఎందుకనంటే నాకు ఈ వాయిస్ ఇస్తే టైం ఓవర్ అయిపోతుంది అనమాట. డ్యూటీలో ఉండి వెళ్ళిపోవాలి, కొంచెమే వాయిస్ ఇస్తాను. అసలు ఇప్పుడు చూసే స్టోన్ చూడు, ఒక అతను పెట్టాడు, నీళ్లు పరిగెడుతున్నాయి అనమాట స్టోన్లు. చూడండి ఎట్టుందో లోపల. మీరు అబ్జర్వ్ చేసి చూశారంటే ఎప్పుడైతే స్టోన్ ఎలా ఉందని పడేయొద్దు, లోపల చూడండి స్టోన్ ఎలా ఉందో. మళ్ళీ డైమండ్ అయ్యే అవకాశం ఉంది లోపల స్టోన్ బట్టి, హార్డ్నెస్ని బట్టి పడైనే వద్దు మీరు, జాగ్రత్త మీ మనసు. చూడండి ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో లోపల చూడండి. అసలు పైన కప్పు వేసుకొని ఉంది, పైన ఎట్టుందో ఇప్పుడు లోపల చూడండి, నీళ్లు తిరుగుతున్నాయి చూడండి స్టోన్లో, నీళ్లు వాటర్ ఫుల్ వాటర్ స్టోన్ ఉన్నట్టుంది అది చూడండి. హార్డ్నెస్ ఖచ్చితంగా ఉండొచ్చు, అది 99% హార్డ్నెస్ ఉండొచ్చు నాకు తెలిసి. టాపాస్కైనా రావచ్చు అది ఖచ్చితంగా, డైమండ్ కాకపోయినా టాపాస్కైనా వస్తుంది ఖచ్చితంగా. చూసుకో కావాలంటే నువ్వు చూడు బ్రదర్, హార్డ్నెస్ ఒక పాయింట్ పెట్టి చెక్ చేయి, ఎన్ని పాయింట్లు వస్తుందో చూడు. వీడియోలో నేను చెప్తున్నా, నువ్వు కానీ చూస్తుంటే వీడియో ఒక పాయింట్ పెట్టు, గ్రీను సింబల్ టచ్ చేయి. ఊరకనే యాడ అన్ని రాయిని ఎక్కడ టచ్ చేయాలి అక్కడ టచ్ చేసేయి, ఒకే దిక్కు కాదు, నీకు నచ్చిన కాడలో టచ్ చేయి అంతే, గుంతలలో బొక్కలలో కాకుండా నేను నచ్చిన కాడలో టచ్ చేసి చూడు ఎలా ఉందో ఒకసారి నాకు వీడియో పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి తెల్ల స్టోన్స్ కూడా కిలో లెక్క కొంటారంట. మనకైతే మనకి చెప్పాడు ఒక అతను, మీకు ఆల్రెడీ నెంబర్ కూడా చెప్పున్నా కదా. ఇలాంటి స్టోన్స్ మరి దయచేసి అతను పిచ్చి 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 రాళ్ళు పెట్టి కొంటారని అడగొద్దు, కొంచెం సెన్స్ బ్రెయిన్ ఉపయోగించండి, మెచ్యూరిటీ మైండ్తో ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే అతను బ్లాక్ చేసి పారి నూకాడు అనుకో, మనకు ఆ కేజీ రాళ్ళు అమ్మేవాడు కూడా దొరకడు. అర్థమవుతుంది. ఒకసారి ఊరకనే రిస్క్ ఇవ్వద్దు, ఎట్టంటి రాళ్ళు అంటే అట్టే పెట్టొద్దు. ఇదిగో ఇలాంటి రాళ్ళు ముందు వచ్చిలా చెప్పినా కదా, అలాంటి రాళ్ళు ఇలాంటి రాళ్ళు కానీ ఉంటే అతను కాల్ చేసి మాట్లాడి అతను నీట్గా వీడియోలు తీసి పెట్టండి. ఒళ్ళు బరువు చేష్టాలు చేయొద్దు, సరేనా? అది విషయం. జాగ్రత్తగా అతని దగ్గర మీరు సేకరించిన రాళ్ళని ఆయనకు పెడితే అతను మీకు డైరెక్ట్గా అంగడి నెంబర్ ఏం చెప్తారు. అతనే కమిషన్లు కోరేవాడు కాదు మీ కాడ. ఏది మాకు అమ్మిస్తే మాకు ఎంత ఇస్తావు అంత ఇస్తావు అని అడిగేవాడు కాదు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఖమ్మం వెళ్ళారంటే ఖమ్మంలో ఖచ్చితంగా అతను అంగడి చూపించి అమ్మించి మీకు పంపించడు. అది వాళ్ళు ఎంత ఇస్తే అంత, మీరేం అతను కూడా ఇవ్వలే. నేను చెప్తున్నా కదా నీకు, మన తరపున ఎటువంటి మన తరపున ఏ లంచాలు లేకుండా ఉంటే కమిషన్లు ఏం ఉండవు ఖచ్చితంగా. ఏది నేనైతే చాలామందికి ఇచ్చేసాను అబ్బా నెంబర్లు, అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తా అంతే, సమస్యలే, నేను ఉంచుకోను. ఎందుకంటే మీరు అమ్ముకునే వాళ్ళు ఉండేవాళ్ళు జాగ్రత్త, మీ మనసు వాళ్ళని పుట్టిక్కిన నమ్మేసి బెంజమిన్ ఇచ్చాడు యూట్యూబర్ అని చెప్పని అనకుండా ఒకటికి రెండు సార్లు వాళ్ళతో మాట్లాడి ఇతను కరెక్టా కాదని చెప్పని చేసుకొని చూసుకొని చేసుకోండి, ఓకేనా? అంతకు మించి నేనైతే ఏం మాట్లాడలేను, ఇంతకు మించి కూడా నేను మాట్లాడినాను. ఒక అక్క అయితే పెట్టేది స్టోన్స్, అన్ని అద్భుతమైన స్టోన్స్. లాస్ట్ వరకు చూసేసండి వీడియో. ఇంకైతే నేను ఏం చెప్పలేను దీని గురించి, వీడియో గురించి అయితే టైం అయిపోతుంది, నాకు టైం లేదు కనుక మీరు మొత్తం రాళ్ళు చూడండి, మీకు అబ్జర్వ్ చేసి చూడండి, అన్నీ అర్థమవుతాయి. Okay, thank you so much. ఇంకొక మంచి వీడియోతో రేపు వస్తా చూడండి, అద్దరిపోయే వీడియోతో వస్తా రేపు. ఓకే, వెయిట్ చేస్తానండి, రేపు ఉంటుంది తమాషా. Thank you so much. ఇంకొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తా.